బండి కార్బెటర్, ట్యాంక్, సైడ్ రెండు షీల్డ్ మొత్తం ఇప్పేసామామ. చేసిన తప్ప అలాంటిది మరి ఏం చేద్దాం. పొద్దున బండి తీసుకునేసి కడుక్కొని వద్దాం అనేసి వాటర్ సర్వీస్ దగ్గరికి అయితే వెళ్ళి అన్న ముందే అడిగాడు, ఎలా కడగమంటావునా అనేసి. నేనే కింద పైన మంచిగా నీళ్లు కొట్టన్నా అన్న. అన్న మంచిగా లిక్విడ్ వేశారు ఫస్ట్, ఆ తర్వాత సబ్బేసి మంచిగా తోమాడు. చివరిగా కొంచెం మట్టేసి రుద్దాడు అనమాట స్టీల్ దగ్గర, ఎందుకంటే తుప్పు పట్టిపోయింది కదా. మంచిగా బండి అయితే క్లీన్ కడిగి ఇచ్చేసాడు మామ. బండి క్లీన్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్దాం అనేసి అన్నకు ఒక వంద రూపాయలు ఇచ్చి కిక్కర్ కొడితే ఆడ స్టార్ట్ అవుతుంది బండి. అయిపోయా కేల్ ఖతం, దుకాణం బంద్. ఇంకేముంది, బండిని టో చేసుకుంటూ మెకానిక్ షెడ్ అయితే వెళ్ళిపోయా. ఏదో నాకు తెలిసిన చిన్న చిన్న విద్యలు అయితే చేసామామ. కార్బెటర్ లోపల నీళ్లు దిగుంటాయని చెప్పి కార్బెటర్ సెట్ మొత్తం బయటికి ఇప్పేసి పెట్రోల్ తో కడిగి లోపల వచ్చే నాజిల్ గానీ వాళ్ళు గానీ మంచిగా క్లీన్ చేసి మళ్ళీ కరెక్ట్ గా ఫిట్ చేసామామ. తగిలిచ్చా బండికి స్టార్ట్ అవుతుందని చూస్తే స్టార్ట్ కాలా, నాకు కాలిపోయింది. ఇంకేముంది, పైన ఉండే ట్యాంక్ ఇప్పేసా. ఎందుకంటే ట్యాంక్ కిందే మామ ప్లగ్ కాయలు ఉండేది, అందులో నీళ్లు ఉన్నా కానీ బండి స్టార్ట్ కాదు. సీట్ కింద కూడా దీని వైరింగ్ ఉంటుంది మామ, అందులో కూడా కొన్ని కాయలు ఉంటాయి. వాటిని కూడా మంచిగా క్లీన్ చేసి లోపల ఉండే వాటర్ అంతా బయట ఊదేసి బండిని అయితే స్టార్ట్ చేస్తే బండి దెబ్బకి స్టార్ట్ అయింది మామ. కార్బెటర్ మరియు ఎయిర్ ఫిల్టర్ కి మధ్య వచ్చే ఈ రబ్బర్ ని మాత్రం తగిలించలేదు మామ. ఇది మొత్తం పాడైపోయి రాలిపోతుంది పొడి పొడిగా. ఆ తర్వాత శారీ గార్డ్ ని కూడా తీసేసా, ఎందుకంటే బండి లుక్ అయితే పాడైపోతుంది అనమాట. ఇది ఉంటే మొత్తానికి బండిని ఒక కెఫే రేసర్ లాగా తయారు చేయాలనుకుంటున్నాం మామ. మీ సపోర్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా తయారు చేస్తాను. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి మీరు ఎంతమంది బజాజ్ కంపెనీని ఇష్టపడతారో కింద కామెంట్ చేయండి మామ. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.